ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మనము ధారావాహికగా చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రములో భాగంగా ఈరోజు 7వ శ్లోకాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఔదుంబరాణి పుష్పాణి శ్వేతవర్ణంచ వాయసం మత్స్యపాదం జలే పశ్యేన్న నారీ హృదయ స్థితం. దీని భావం ఏమంటే, మేడి పువ్వులను చూడవచ్చును, తెల్లని కాకినైనను చూడవచ్చును, నీటిలో చేపల అడుగులనైనను తెలుసుకొనవచ్చును, కానీ స్త్రీల యొక్క హృదయములను తెలుసుకొనుట చాలా కష్టము. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుందాం, పరిరక్షిద్దాం, ఆచరిస్తాం. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఓం స్వస్తి.